భారత రాజకీయాల్లో కొన్ని మాటలు మాత్రమే దేశాన్ని కదిలిస్తాయి. ఆ మాటలు ఎవరి నోటనుంచి వస్తాయన్నది ముఖ్యం. అలాంటి మాటలు నరేంద్ర మోదీ నోటనుంచి వస్తే అవి కేవలం వ్యాఖ్యలుగా మిగలవు. అవి దేశవ్యాప్తంగా చర్చలకు, రాజకీయ ప్రకంపనలకు, అంతర్జాతీయ స్పందనలకు కారణమవుతాయి. మోదీ ఒక మాట మాట్లాడితే దేశ రాజకీయ వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. మీడియా స్టూడియోల్లో డిబేట్లు మొదలవుతాయి. ప్రతిపక్షాల్లో అలజడి మొదలవుతుంది. పాలకవర్గాల్లో ఆ మాట వెనుక అర్థం ఏమిటి అనే చర్చ నడుస్తుంది. సామాన్య ప్రజల్లో కూడా మోదీ ఎందుకలా అన్నాడు అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇటీవల మోదీ చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. ఆ వ్యాఖ్యలో ఎవరినీ నేరుగా టార్గెట్ చేయలేదు. ఎలాంటి ఘాటైన విమర్శలు లేవు. కానీ ఆ మాటలో ఉన్న గంభీరత, సంకేతాలు రాజకీయ వర్గాలను ఆలోచనలో పడేశాయి. దేశహితం, భద్రత, అభివృద్ధి విషయంలో రాజీ లేదు అన్న మాట ఇప్పుడు అన్ని వర్గాల్లో చర్చకు కేంద్రంగా మారింది. మోదీ రాజకీయ ప్రయాణాన్ని గమనిస్తే ఆయన మాటలకు ముందు నిశ్శబ్దం ఉంటుందని చాలామంది చెబుతారు. నోట్ల రద్దు, జీఎస్టీ అమలు, ఆర్టికల్ 370 రద్దు వంటి కీలక నిర్ణయాల ముందు కూడా ఇలాగే మోదీ తక్కువగా మాట్లాడారు. కాని ఒక్కసారిగా తీసుకున్న నిర్ణయాలు దేశాన్ని పూర్తిగా మార్చేశాయి. అందుకే ఇప్పుడు కూడా మోదీ మాట వెనుక ఏదైనా పెద్ద నిర్ణయం ఉందా అనే అనుమానాలు పెరుగుతున్నాయి. ఈ వ్యాఖ్యను కొందరు దేశ భద్రతకు సంబంధించిన హెచ్చరికగా చూస్తున్నారు. అంతర్జాతీయ పరిస్థితులు మారుతున్న వేళ, పొరుగుదేశాలతో సంబంధాలు సున్నితంగా ఉన్న సమయంలో మోదీ ఈ మాట చెప్పడం యాదృచ్ఛికం కాదని వారు అంటున్నారు. దేశ సార్వభౌమత్వం, అంతర్గత భద్రత విషయంలో ప్రభుత్వం మరింత కఠిన నిర్ణయాలకు సిద్ధమవుతుందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రతిపక్షాలు మాత్రం ఈ వ్యాఖ్యలను రాజకీయ వ్యూహంగా విమర్శిస్తున్నాయి. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రజల్లో భావోద్వేగాలను రగిలించేందుకే మోదీ ఈ మాటలు మాట్లాడుతున్నారని వారు ఆరోపిస్తున్నారు. మాటలు ఎక్కువ, సమస్యలకు పరిష్కారాలు తక్కువ అంటూ ప్రతిపక్ష నేతలు తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. మోదీ మాటలకు అర్థం వెతకడం కంటే ఆయన చర్యల్ని గమనించాలని వారు అంటున్నారు. కానీ మోదీకి మద్దతిచ్చేవారు మాత్రం మరోలా చూస్తున్నారు. మోదీ మాట అంటే బాధ్యత అని వారు అంటున్నారు. దేశ ప్రయోజనాల విషయంలో మోదీ ఎప్పుడూ వెనక్కి తగ్గలేదని, ఆయన మాటల వెనుక స్పష్టమైన దిశ ఉంటుందని చెబుతున్నారు. దేశానికి అవసరమైనప్పుడు కఠిన నిర్ణయాలు తీసుకునే ధైర్యం మోదీకే ఉందని వారు విశ్వసిస్తున్నారు. మోదీ మాటల ప్రభావం దేశ సరిహద్దుల్లోనే ఆగదు. అంతర్జాతీయ మీడియా కూడా ఆయన వ్యాఖ్యలను విశ్లేషిస్తుంది. విదేశీ ప్రభుత్వాలు భారత్ తదుపరి అడుగులు ఏవైపు ఉంటాయో గమనిస్తాయి. ముఖ్యంగా పొరుగుదేశాలు, వ్యూహాత్మక మిత్రదేశాలు మోదీ మాటలను సంకేతాలుగా తీసుకుంటాయి. అందుకే మోదీ ఒక మాట అంటే అది కేవలం దేశీయ రాజకీయ విషయం మాత్రమే కాదు, అంతర్జాతీయ ప్రాధాన్యత ఉన్న అంశం. సామాన్య ప్రజల్లో కూడా ఈ మాటలు ఆలోచనలను రేకెత్తిస్తున్నాయి. దేశం మరో కీలక మలుపు దిశగా వెళుతుందా, ఏదైనా పెద్ద నిర్ణయం రాబోతోందా అనే చర్చలు మొదలయ్యాయి. కొందరు ఆశతో చూస్తుండగా మరికొందరు ఆందోళనతో ఎదురుచూస్తున్నారు. కాని ఒక విషయం మాత్రం స్పష్టం: మోదీ మాట ప్రజలను నిర్లక్ష్యంగా వదలదు. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం మోదీ ఈ మాటతో ఒక స్పష్టమైన సందేశమిచ్చారు. దేశహితం విషయంలో ప్రభుత్వం ఎలాంటి ఒత్తిళ్లకు లొంగదని, అవసరమైతే కఠిన నిర్ణయాలు తీసుకుంటుందని ఆయన సంకేతమిచ్చారని వారు అంటున్నారు. ఇది పాలసీ మార్పులకు ముందు వచ్చిన హెచ్చరిక కావచ్చని కూడా కొందరు భావిస్తున్నారు. మొత్తానికి మోదీ ఒక మాట చెప్పితే అది సాధారణ వ్యాఖ్య కాదు. అది రాజకీయ ప్రకటన కావచ్చు, భవిష్యత్తు నిర్ణయాలకు సంకేతం కావచ్చు, లేదా దేశానికిచ్చిన ఒక స్పష్టమైన హెచ్చరిక కావచ్చు. దేశం మొత్తం ఇప్పుడు ఒక్కటే ప్రశ్న అడుగుతోంది: ఆ మాట తర్వాత మోదీ చేసే తదుపరి అడుగేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం రాబోయే రోజుల్లో బయటపడనుంది. కాని అప్పటి వరకు మోదీ మాట దేశ రాజకీయాల్లో ప్రధాన చర్చగా కొనసాగడం ఖాయం.